తొమ్మిది రూపాయల క్వార్టర్ బాటిల్ను నూట తొంభై రూపాయలకు అమ్ముతా ఉన్నారు వీళ్ళు. పద్దెనిమిది శాతం పన్ను వేయండి సార్ క్వార్టర్ మీద, ఇరవై రూపాయలకే క్వార్టర్ సీసా దొరుకుతుంది, దాన్ని నూట ఎనభైకి అమ్మబడితిరి. ఇక రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి ఇప్పుడు ఏది మద్యం ఉన్నది సార్. దేశమంతా ఒకే పన్ను విధానం ఉండాలనేది జిఎస్టీ సార్, దాని ఆలోచన అదే. మేము తొమ్మిది శాతం తీసుకుంటే మీరు తొమ్మిది శాతం, మేము ఐదు తీసుకుంటే మీరు ఐదు, మీరు పన్నెండు తీసుకుంటే మేము పన్నెండు, పంపకాలు సమానంగా పంచుకుంటారు సార్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. కానీ ఇక్కడ మద్యం ఉన్నది సార్. యాక్చువల్గా నేను ఒకసారి ఎక్సైజ్ అధికారులతోని ఒకసారి క్లాస్ చెప్పించుకున్నాం సార్. మళ్ళా చెప్పించుకున్నటువంటి సందర్భంలో ఎంతకు తయారవుతుంది బాయ్ సాబ్ ఈ ఈ ఒక లిక్కర్ బాటిల్ క్వార్టర్ బాటిల్ ఎంతకు తయారవుతుంది అంటే తొమ్మిది రూపాయలకు తయారవుతుంది అని చెప్తా ఉన్నాడు. తొమ్మిది రూపాయల క్వార్టర్ బాటిల్ను నూట తొంభై రూపాయలకు అమ్ముతా ఉన్నారు వీళ్ళు. అంటే దాని మీద ఎంత పన్ను అన్నట్టు? ఇది రాదా మరి జిఎస్టీ పరిధిలోకి? పద్దెనిమిది పద్దెనిమిది శాతం ఎంత టాప్ ఉంటే అంతే అండి. పద్దెనిమిది శాతం పన్ను వేయండి సార్ క్వార్టర్ మీద, ఇరవై రూపాయలకే క్వార్టర్ సీసా దొరుకుతుంది, దాన్ని నూట ఎనభైకి అమ్మబడితిరి. పెట్రోల్ డీజిల్ జిఎస్టీ పరిధిలోకి రావు, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ దానికి. ఇప్పుడు మద్యం తాగేటువంటి వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళకు మీరు ఒక సమాధానం చెప్తే బాగుంటుంది. మేము క్వార్టర్ సీసా మీద ఎంత ట్యాక్స్ వేస్తా ఉన్నాము, తొమ్మిది రూపాయలకు తయారయ్యేది నూట తొంభై రూపాయలకు ఎందుకు అంతా ఉంది మీకు అనేది ఒకసారి ప్రభుత్వం ప్రజలకు కూడా చెప్తే వాళ్ళు కూడా చూసి చూసిన చూడ ఎట్లా వాడుకోవాలో దాన్ని అట్లా వాడుకుంటారని సూచన సార్.